అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 47వ శ్లోకము భావముతో. భ్రువో భుగ్నే కించిత్ భువన భయభంగవ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యేతరకర గృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరముమే. భావము: ఓ ఉమాదేవి, లోకాల భయాలను పోగొట్టడంలో ఆసక్తి గల తల్లి, కొంచెముగా వంగిన నీ కనుబొమ్మల తీరు మన్మధుని ధనువు వలె ఉన్నది. తుమ్మెదల వంటి కాంతి కలిగిన నీ కనుబొమ్మల దోయయే వింటినారి వలెనున్నది. మన్మధుని కుడిచేయి పిడికిలి పట్టుకున్నంత చేత ఆ ధనువు యొక్క నడిమి భాగం కానరాకున్నదని తలంచుచున్నాను. శ్రీమాత్రే నమః.